Hi friends, welcome to Khan Properties. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుండే ప్రాపర్టీ ఎనభై నాలుగు అంకణాల సైట్ అండి. ఎనభై నాలుగు అంకణాల సైట్లో ఒక మెయిన్ రోడ్లో ఉండేటువంటి డబల్ బెడ్రూమ్ హౌస్. ఈ ప్రాపర్టీ వచ్చేసి nellore లిమిట్స్లోనే ఉంటుంది, nellore సరౌండింగ్లోనే, nellore బయట అయితే కాదు. అంటే nellore నుంచి ఒక ముప్పై నలభై కిలోమీటర్లు అయితే కాదు, nellore లిమిట్స్లోనే ఉంటుంది. ఎనభై నాలుగు అంకణాల సైట్లో ఒక డబల్ బెడ్రూమ్ హౌస్. ఈ హౌస్ కూడా పక్కా పిల్లర్స్ కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అనమాట. ఎనిమిది అడుగులు లోతులో నుంచి పిల్లర్స్ తీశారు దీనికి. మంచి ప్రాపర్టీ, చాలా పక్కాగా కట్టిన ప్రాపర్టీ అనమాట. ఓనర్స్ దగ్గరుండి కట్టించుకున్నారు, బిల్డర్లు కట్టింది కాదు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మెయిన్ రోడ్ మీద ఉందండి. దీనికి municipal plan approval, proceedings, documentation లింకులు అన్నీ ఉన్నాయి. దీని మీద మీరు ఎస్బీఐ బ్యాంక్లో, యూనియన్ బ్యాంక్లో, మీకు నచ్చిన బ్యాంక్లో లోన్ తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మీద ఎటువంటి లిటిగేషన్లు కానీ, కేసులు కానీ, చెరువు స్థలం కానీ, పూరంబోకు స్థలం అటువంటిది అయితే కాదు. ఒరిజినల్ డాక్యుమెంట్, ఒరిజినల్ ప్రాపర్టీ అనమాట. పొలంలో నుంచి వచ్చిన ప్రాపర్టీ, ఒరిజినల్ ప్రాపర్టీ ఇది. ఇది మెయిన్ రోడ్ బిట్ అండి. ఎనభై నాలుగు అంకణాలు. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఓనర్స్ వేరే దగ్గరికి వెళ్ళిపోతున్నారు కాబట్టి ప్రాపర్టీని తక్కువగా అమ్మేస్తున్నారు. దీని ప్రైస్ వచ్చేసి నలభై రెండు లక్షలండి. ఎవరైనా ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తామంటే స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంది. చూడండి, లోపల డబుల్ బెడ్రూమ్ ఇది. హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ అన్నీ చాలా పెద్దగా ఉంటాయి. ఈ ప్రాపర్టీని మళ్ళీ మీరు రీసేల్ కూడా చేసుకోవచ్చు. కొద్దిగా రీమోడలింగ్ చేసుకొని కింద టైల్స్, ఫ్లోరింగ్, పెయింటింగ్ అన్నీ వేసుకొని మళ్ళీ రీసేల్ చేసుకున్నా కూడా మీకు మంచి రేట్ వస్తుంది. ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్, దీని ముందు కానీ వెనక కానీ పెద్ద పెద్ద లేఅవుట్లు పడుతున్నాయి. ఫ్యూచర్లో అంకణం లక్ష రూపాయలు అమ్ముకున్నా కూడా ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత ఎనభై నాలుగు అంకణాలు ఎనభై నాలుగు లక్షలు, కానీ మీకు నలభై రెండు లక్షలకే వస్తుంది. ఎవరైనా సీరియస్ కస్టమర్లు ఉంటే వెంటనే మా నెంబర్కి కాల్ చేయండి. కొంతమంది చూసే వాళ్ళు చూస్తూనే ఉంటారు, కొనే వాళ్ళు కొంటూనే ఉంటారు. టైం పాస్కి చూసే వాళ్ళైతే రావలేదు రావలేదండి. సీరియస్గా కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కాల్ చేయండి, మీకు ఈ ప్రాపర్టీ చూపిస్తాను. మంచి property, main road property, gardenery అన్నీ ఉన్నాయి, చాలా బాగుంటుంది. చూడండి.